అక్టోబర్ 25వ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KSR గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా.
ఆశ్వయుజ మాసం అంతా కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి మాసం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అమ్మవారి ఆరాధనతో మొదలైనది మళ్ళీ అమ్మవారి ఆరాధనతోనే ముగుస్తుంది దీపావళి అమావాస్యగా.
ముగుస్తుంది.
దానికంటే ముందు కూడా చాలా చాలా బ్యూటిఫుల్ డే, అలాగే చాలా దీనికి మార్కెటింగ్ బాగా ఎక్కువైనటువంటి రోజు dhanathrayodasi.
రైట్ రైట్
dhanathrayodasi వైశిష్ట్యం ఏమిటి? నిజంగానే బంగారం కొనుక్కుంటే మన జీవితాల్లో మరి బంగారమయం అయిపోతుందా? ఎందుకంటే ఇది నార్త్ నుంచి ఒకంత అడాప్ట్ చేసుకున్నటువంటి ఒక కల్చర్. వాళ్ళు ఓన్లీ బంగారమే కాకుండా ఇంకా రకరకాల వస్తువుల మీద కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారని వినడం జరిగింది. అంటే కొత్త ఈ స్టీల్ గరిటెలు కూడా కొనుక్కుంటారు, చీపుళ్ళు కొనుక్కుంటారు, ఇట్లాంటివేవో వినడం జరిగింది.
రైట్.
శాస్త్ర ప్రమాణకం కూడా అవసరం కాబట్టి ఈ dhanathrayodasi వైశిష్ట్యం ఇంకాస్త పెరుగుతూ శని త్రయోదశిగా, అంటే శనివారం వస్తుంది కాబట్టి శని త్రయోదశిగా కూడా చెప్తాం.
ప్రదోష వేళ ఉంది శని త్రయోదశి.
ప్రదోష వేళలో trayodasi ఉంది.
రైట్.
మొన్న శుక్లపక్ష trayodasi కూడా శని trayodasi, మళ్ళీ ఇప్పుడు అలాగే ఆబ్వియస్గా అలాగే వస్తుంది.
లో కూడా శని trayodasi ఉంది మళ్ళీ. అవును, రైట్,
మరి ఇప్పుడు ఈ శని త్రయోదశిని అలాగే ధన త్రయోదశిని ఎట్లా వినియోగించుకోవాలి ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా. ఇది ఇక్కడ మీరు సంప్రదాయం అనేది మాట్లాడారు కనుక నిజానికి ఏంటంటే కనుక ఏదైనప్పటికీ ఇప్పుడు మనం వైశాఖ మాసంలో అక్షయ తృతీయ అనేది కానీ, ఇప్పుడు ఈ dhanathrayodasi అనేది కానీ కొద్దిగా కమర్షియల్ చేసినాం. అంటే మన ఇంట్లో వస్తువులు సరే పోలండి, అదేమి చెడు కాదు కదా, మన ఇంట్లో ఆడవాళ్ళకే వస్తువులు అమ్ముతున్నాయి, మనమేం బయట దానం చేయట్లేదు కదా. బయట వాళ్ళకి దానం చేస్తే అలాగే ఆపేస్తాం మనం.
యాక్చువల్గా చేయాల్సింది అది.
సో అంతే కదా, అక్షయ తృతీయ నాడు మనం చేసే ఏ పుణ్యమైనా సరే అది పదింతలు అవుతుంది అనేది కదా.
యాక్చువల్గా దానం చేయమనే చెప్తుంది అని కూడా వినడం జరిగింది.
అందుకని మనం దానం చేయాలని, దానం చేయడం కాదు, మనం కొనుక్కుంటాం.
రైట్,
అంటే షాప్ వాడు మనకేం దానం చేయట్లేదు, డబ్బులు ఇస్తేనే ఇస్తున్నాడు.
అవును అవును.
సరే పోనీ అలాగే ఏదో అయిపోతుంది. ఇప్పుడు dhanathrayodasi కూడా మీరు వాస్తవం చెప్పాలంటే కనుక అసలు dhanathrayodasi అనేది లేదు సంప్రదాయంలో. సో ఈ క్షీరసాగర మథనం చేసేటప్పుడు మనకి రెండు శక్తులు ఉద్భవించాయి. ఒకటి ధన్వంతరుడు, అంటే ధన్వంతరి, ఆయన అమృత బాండం పట్టుకొస్తే అది రాక్షసులు తీసుకెళ్ళిపోవటం అనేది.
ధన్వంతరి
అప్పుడే మోహిని యుద్ధం అనేది జరిగింది, విష్ణుమూర్తి మోహిని అవతారంలో.
జరిగింది.
తర్వాత మళ్ళీ వెంటనే అదే రాపిడిలో అదే మదనంలో లక్ష్మీదేవి ఆవిర్భవించింది. కనుక ఇక్కడ పతి పత్నులు ఇద్దరు కూడా ఆవిర్భవించారు. అంటే విష్ణు యొక్క అంశ అక్కడ మనకి ధన్వంతరి.
ధన్వంతరిగా చూస్తారు.
ఆ ధన్వంతరి జయంతి కాస్త ధన్వంతరి జయంతి, ధన్వంతరి trayodasi, ధన్వంతరి trayodasi అనేది కాస్త dhanathrayodasi అయిపోయింది.
ఓ ఓకే ఓకే
అంతేగాని అసలు శాస్త్రంలో ఎక్కడ కూడా dhanathrayodasi లేదు. ధన్వంతరి నుంచి పుట్టిందే dhanathrayodasi.
ఓకే.
కాకపోతే ఇక్కడ మనం దేన్నైనా సరే కొద్దిగా మంచిగా స్వీకరించడం అనేది మనకి మొదటి నుంచి మన నరనరాన ఉన్న తత్వం కాబట్టి దాన్ని పాజిటివ్ వేలో, అంటే సరే లక్ష్మీదేవికి మనం ఏదైనా సరే ధనంతో పెట్టి పూజ చేయటంలో తప్పేం లేదు కదా. కనుక ఖచ్చితంగా పూజించుకోవటం వల్ల అంటే మనం చేసే ఇంచుక మాత్రం పుణ్యమైనా సరే అది ఎంతో కొంత మన కర్మని హరింపజేస్తుంది. సో చేయటంలో తప్పులేదు. కాకపోతే ఎక్కడైనా సరే అతి సర్వత్రా వర్జేయత్ అన్నారు, వేలం వేరి అనేది పనికిరాదు అన్నారు. సో సాక్షాత్ పరమశివుడు చెప్తాడు, ఎప్పుడైనా సరే నువ్వు రాజసికంలో చేసింది కన్నా కూడా సాత్వికంలో చేసింది మాత్రమే నాకు నచ్చుతుంది అంటాడు. అంటే మీ దగ్గర బోలెడు సంపదలు ఉన్నాయి, సంపదలతో ఆయన్ని మభ్యపెట్టలేరు మీ యొక్క ఆడంబరాలతో
అది ఆయనదే బై the way.
కదా. అందుకని నువ్వు ఎంత సాత్వికంగా చేస్తే మనకి అంత మంచిదే అని చెప్పి ఆయన చెప్పడం అనేది చేశాడు.
Right sir.
అలాంటప్పుడు నువ్వు సాత్వికంగా నీ ఇంట్లో అంటే 10 రూపాయలు ఉంటే 10 రూపాయలతో పూజించు, అంతేగాని అప్పుకు పోయి మీరు ఏదో ధనానికి పూజించాలి అంటే, లేదా బంగారు నాణాలతో పూజించాలి, లేదా లక్ష్మీ గణపతులను బంగారు మూర్తిలో ఇప్పుడు వెండు రెండు పెరిగిపోయాయి ఇప్పుడు
అవును బాబాయ్, ఇంత పెరగడం ఏమిటో.
కదా. అందుకని అలా కాదు, మీ శక్తానుసారం పూజించండి అనేది మాత్రమే శాస్త్రం.
రైట్
అంతేకాని ఆర్భాటం వద్దు, వేలం వేరు వద్దు.
రైట్.
అయితే ఈరోజు మనం ఏదైనా సరే dhanathrayodasi అంటే నిజానికి ఏంటంటే కనుక ఈ dhanathrayodasi నుంచి మనకి మరొక పెద్ద ఏమంటే హిందూ మతంలో కానీ హిందూ ధర్మం, మతం అనేది లేదు కానీ హిందూ ధర్మం అనేది, ఆ హిందూ ధర్మంలో చెప్పింది ఏంటంటే యమ పంచకము. ఆ యమ పంచకం అనేది దీనికి నాంది.
ఈ రోజు నుంచే మొదలవుతుంది 5 రోజుల
5 రోజులు trayodasi, చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, విధియ.
ఇది
అంటే ఇది మనకి dhanathrayodasi తెలుసు, తర్వాత నరక చతుర్దశి తెలుసు, తర్వాత దీపావళి తెలుసు, తర్వాత బలిపాడ్యమి, తర్వాత ఐదోది వచ్చేది యమద్వితీయ లేదా భాతృద్వితీయ,
నరక చతుర్దశి, బలిపాడ్యమి, భగినీ హస్త భోజనం ఆ రోజే.
దాన్నే భగినేస్త భోజనం అని కూడా అంటారు. ఈ 5 రోజుల పండుగ ఇది.
Right sir.
అంటే ఈ 5 రోజులు మనకి ఏం చెప్పారంటే ఇవాళ నుంచి మీరు ఏదైనా సరే దక్షిణంలో పెట్టిన దీపం మళ్ళీ దీపావళి అంటే ఆ పాడ్యమి విధి నాడు దాకా కొనసాగాలి.
అఖండంగా పెట్టాలా?
అంటే 5 రోజులు పెట్టినప్పుడు మనకి పెద్దవాళ్ళందరికీ కూడా చక్కటి మార్గనిర్దేశకం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకి ఒక దారి చూపించిన వాళ్ళం అవుతాం.
దారి చూపించడానికి దీపం హేతు అవుతుంది.
అందుకని దక్షిణంలో పెట్టాలి.
ఓకే.
దక్షిణంలో యముడు కొలువై ఉంటాడు కనుక దక్షిణ అభిముఖంగా.
దక్షిణ దిశగా అంటే దక్షిణాన్ని చూస్తూ అభిముఖంగా
సో ఆ రకంగా పెట్టినట్టయితే కనుక మనకి ఎప్పుడైతే వాళ్ళు శాంతిస్తారో మనం దాన్ని పితృశాపం అంటాం అలాగ జ్యోతిష పరిభాషలో. సో అలాంటి శాపాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి.
నివృత్తి అవుతాయి ఒక్క దీపం పెట్టినంత మాత్రాన.
అంతేగా మరి దీపం పరబ్రహ్మ స్వరూపం అని ఎప్పుడూ ఉంది కదా మనకి శాస్త్రంలో. అసలు దీపం పెట్టకుండా మీరు పూజ ఎలా చేస్తారు?
అవును అవును.
సో దానికి మరింత ప్రాధాన్యత అనేది ఉంది. అది ఎప్పుడైనా సరే మళ్ళీ ఎలాగో తెలుసుకుంటాం వేరే వేరే రూపేణ. అయితే ఇక్కడ మనం ఈరోజు చేయాల్సింది ఏంటంటే ఈ dhanathrayodasi మాత్రమే ఈరోజు చేయండి. ధన్వంతరి జయంతి అనేది తర్వాత చూద్దాం.
ఆదివారం
ఎందుకంటే సూర్యోదయానికి ఉండాలి, ఈరోజు సూర్యోదయానికి లేదు కనుక ఈరోజు కేవలం మీరు dhanathrayodasi ని మాత్రమే చేసుకుంటారు.
trayodasi లేదు.
కనుక సాయంకాలం ఏదైనా సరే లక్ష్మీదేవి పూజ అనేది ఇందాక మనం చెప్పుకున్నాం డబ్బులతో పెట్టి చేసుకోవటం అనేది. కానీ దీనికంటే ఇంకా డబ్బులతో కాకుండా మీ ఇంట్లో డబ్బు ఖర్చు అవ్వటం అనేది కానీ, లేదా ఉన్న డబ్బు ఇంకా పెరగటం కానీ, దానికంటే కూడా మాత్రమే అనేది ఏంటంటే కనుక మనకి పాత రాగి నాణ్యాలు దొరికితే కనుక అది పెట్టి పూజించడం అనేది ఒకటి. లేదు మనకి ఏంటంటే కొద్దిగా ఒక మోస్తరు పల్చని రాగి రేకులు మీకు ఈ పూజా సామాన్లన్నీ చోట దొరుకుతాయి.
దొరుకుతాయి.
దాన్ని కొద్దిగా గుండ్రంగా కట్ చేసి దాని మధ్యలో ఒక కన్నం పెట్టి దాన్ని ఈరోజు మీరు కనుక పూజించి అది మీ యొక్క బ్యాగుల్లో కానీ మీ యొక్క బీరువాల్లో కానీ పెట్టుకుంటే అది ఇంకా మంచిది అవుతుంది.
బీరువాలు అట్లా ఎన్ని కాయిన్స్ పెట్టుకోమంటారు?
అది మీ ఓపిక.
అంటే మినిమం టు మ్యాక్సిమం.
అంటే ఎప్పుడైనా సరే మనం 1 అన్నా చాలు, లేదా 3, 5 ఇలా బేస్ సంఖ్య ఎప్పుడు కూడా. ఇలాంటి వీటిలో ఎక్కువ శాతం ఏంటంటే మనకి సరి సంఖ్య కన్నా కూడా బేసి సంఖ్య చెప్పడం అనేది జరిగింది.
రాగి కాయిన్స్ మామూలుగా దొరికేస్తాయి సార్, లక్ష్మీదేవి రూపుతో ఉన్నది దొరుకుతూ
అంటే దొరుకుతాయి అది ఎలా అలా దొరికితే అదృష్టమే.
అలా తీసుకోవచ్చు కదా సార్?
అలా రాగి నాణెం అలా దొరికితే అదృష్టమే. ఒకవేళ దొరక్కపోతే అంటే ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని అంటే మరి ఈ వరకైతే ఒకప్పుడు మన హైదరాబాద్లో రిజర్వ్ బ్యాంక్ దగ్గర చూసేవాడిని నేను అక్కడ. సో రాగి నాణాలు ఎప్పుడెప్పటివి కూడా అమ్మేవాళ్ళు వాళ్ళు.
ఉండేవా?
ఇప్పుడు మరి అమ్ముతున్నారో లేదో మనకి తెలియదు కానీ.
<laughs> ఓకే ఓకే, ఒక 5 పెట్టుకోమంటారా కాయిన్స్?
సో అలా కొన్ని పెట్టుకోండి, 5 పెట్టుకుంటే పంచభూతాత్మకం కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
పెద్ద అదేం ఖర్చుతో. యా రైట్. వాటిని పూజించమంటున్నారు. ఎలా పూజించాలి ఆ కాయిన్స్కి?
అది ఇప్పుడు మనం ఏదైతే లక్ష్మీదేవిది అనేది అంటే పెద్ద మంత్రం ఏం చేసుకోగల, ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అని 108 సార్లు అక్షంతలు వేస్తే చాలు.
అంతే. ఓం శ్రీం ఓం శ్రీం
ఓం శ్రీం ఓం శ్రీం అంతే. ఆ నాణాలు తీసుకెళ్ళి మీరు ఎర్రగడ్డలో కానీ ఆకుపచ్చ వస్త్రంలో కానీ కట్టేసుకుని మీరు బీరువాలో దాచుకుంటే బీరువాలో పెద్ద బరువు ఉండవు కాబట్టి మీ జేబులో పర్సులో పెట్టుకుంటే పర్సు ఎప్పుడు చేసుకోవచ్చు.
ఎప్పుడు క్యారీ చేయొచ్చు. ఒకవేళ మేము స్త్రీలు మాకు ఈ ఇబ్బంది రోజుల్లో అయితే ఏం లేదా సార్?
దానికి దీనికి సంబంధం లేదు. అంతకైతే మళ్ళీ మీరు పసుపు నీరుతో ఒకసారి శుద్ధి చేసేసి, పసుపు నీరు కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఇంకా స్వచ్ఛం అంటే ప్రకృతి పరంగా దాంట్లో కల్తీ అయ్యేది లేదు.
కొబ్బరి నీళ్ళ,
సో పల్చి అంటే పసుపు అంటే ఒకసారి వాళ్ళు ఎసెన్స్ వేయచ్చు, కానీ స్వచ్ఛంగా ఉద్భవించింది కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళతో మనం శుద్ధి.
సో మనం అయితే ఎక్కువ జనాలకైతే కొబ్బరి నీళ్ళే చెప్తాను నేను. ఒక రత్నం పెట్టుకున్నప్పుడు కానీ ఏదైనా కానీ ఈ కొబ్బరి నీటితోనే శుద్ధి చేసుకోమంటాం. ఎందుకంటే దాన్ని మోసపోయే అవకాశం లేదు.
అవును అవును, Correct correct.
ప్రకృతి ఎలా ఇస్తే అలానే వస్తాయి ఆ నీళ్ళు అనేది. So అందుకని
ఆ శుద్ధి చేసేసుకుని మళ్ళీ మనం
వాడుకోవచ్చు.
కొబ్బరి నీళ్ళు అంటే గంగాజలంతో సమానం అది.
యూటిలైజ్ చేసుకోవచ్చు.
సో అందుకని కొబ్బరి నీళ్ళతో శుద్ధి చేసుకుంటే చాలా మంచిది.
ఈ హ్యాండ్ బ్యాగుల్లో పెట్టేసుకోవచ్చా సార్ అవి చేసేసుకుని?
అదే నేను అంటున్నా, ఎలాగైనా మీరు మీ యొక్క వీలుని బట్టి ఉపయోగించుకోవచ్చు దాన్ని, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది.
బ్యూటిఫుల్.
ఎందుకంటే ఇలాంటివి కన్నా కూడా రాగి అనేది ముఖ్యంగా మనం గ్రహాలు బట్టి చూసినప్పుడు కుజుడికి, రవికి, గురుడికి ముగ్గురికి కూడా ప్రీతికరమే. అంటే బంగారం అనేది పక్కన పెట్టండి. సో ఇది చాలా మంచిది. సో గురుడు, కుజుడు, రవి బాగుంటే ఆరోగ్యం బాగున్నట్టు, పరాక్రమం బాగున్నట్టు, సంపద బాగున్నట్టు, ఇంకా అంతకంటే ఉంది.
రైట్, అంతే. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే దీపం ఈ రోజున మొదలుపెట్టి 5 రోజులు పెట్టుకునేటటువంటి ఒకవేళ మనం చేయగలము అనుకుంటే అది చేయొచ్చు అని చెప్తున్నారు.
అంతే తప్పకుండా చేసుకుంటే మన పెద్దలకేగా చేసిందంతా వృధా పోదు అది.
లక్ష్మి పితృ అనుగ్రహం ఉంది అని అంటే ఇంక దేనికి తిరుగుదు, ఇంక అన్నీ ఉన్నట్టే ఖచ్చితంగా.
అంటే మంచి అనుగ్రహం అన్నట్టే. అవును,
అయితే ఏదైనా స్విచ్ వర్డ్ రూపంలో కూడా చెప్పండి సార్, మీరు బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు స్విచ్ వర్డ్స్ ఆ రోజున ప్రత్యేకంగా చేసుకోవడానికి.
తప్పకుండా. ఈరోజు మనం ఏదైనా చేసుకోవాలి అంటే కనుక అది స్విచ్ వరల్డ్ అవ్వచ్చు. అది స్విచ్ వరల్డ్లో కూడా మళ్ళీ వేదపరమైనది అని అనుకోవాలి. అంటే అగ్ని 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 అంతే, రైట్.
అగ్ని అనుకోవాలి,
అలా అనుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
మంచి ఫలితం ఉంటుంది. వేదిక స్విచ్ వర్డ్ని కూడా తెలియజేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది చేసుకుంటూ డెఫినెట్ గా ఏదైతే dhanathrayodasi ఉందో ధనాన్ని, అది చాలా పాపులర్ డే కాబట్టి డెఫినెట్ గా దాని నుంచి ఒక బ్యూటిఫుల్ వైబ్స్ ఉంటాయి డెఫినెట్ గా.
తప్పకుండా.
సో అది ఆస్వాదించాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్తే సార్.